రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి దేశాలపైన, ముఖ్యంగా భారత్ పైన యాభై శాతం టారిఫ్ విధించినటువంటి ట్రంప్ పుతిన్తో మూడు గంటల సేపు అలస్కాలో భేటీలో కూర్చున్నాడు. కానీ ఈ భేటీ ఎక్కడా కూడా ఒక ముగింపుకి రాలేదు, కనీసం కొన్ని ఒప్పందాలు కూడా సాగలేదు. అలాగని పుతిన్ ట్రంప్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు, సానుకూలంగానే మాట్లాడాడు. పుతిన్ ఎక్కడా తగ్గలేదు, తన యొక్క డిమాండ్లకి ఎక్కడా లొంగలేదు. అదే విధంగా తనకేం కావాలో అది మాత్రం స్పష్టంగా చెప్పేశాడు. అంటే భూభాగం విషయంలో డొనెట్స్కాలో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం ఇస్తేనే కాల్పుల విరమణ చేస్తాను, లేకపోతే లేదన్న విధంగా అయితే మాట్లాడేసి. అయితే ఇప్పుడు భేటీ అయిపోయిన తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు కానీ ట్రంప్ అయితే సుంకాల విషయంలో వెనక్కి తగ్గాడు. దాని గురించి ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతూ దీని గురించి మీరు ఏమైనా ఆలోచించారా అంటే ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయంటే ఆలోచిస్తాను, ఒక రెండు మూడు వారాల్లో నిర్ణయం తీసుకుంటాము, దాని గురించి ఇంకా మేము మాట్లాడాల్సి ఉంది, నిర్ణయం తీసుకోవాల్సి ఉంది, కానీ ఏదో ఒక నిర్ణయం అయితే ఉంటుంది, ఖచ్చితంగా దీని గురించి అయితే ఆలోచిస్తాము. అంటే ఏంటంటే ఇప్పుడు టారిఫ్ల విషయంలో అమెరికాలోనే కొంత వ్యతిరేకత అయితే వస్తుంది. ముఖ్యంగా భారత్ లాంటి వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని వదులుకోవడం అమెరికాకి ఇష్టం లేదు. కాకపోతే రష్యాని లొంగ తీసుకోవడానికి, దారిలోకి తెచ్చుకోవడానికి భారత్ని ఈరోజు ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. అందుకే ఈరోజు ఇటు పాకిస్తాన్ని అటు బంగ్లాదేశ్ని కూడా ఆదరించడం జరుగుతుంది. అయితే ఇది భారతదేశానికి కూడా మంచిదే, ఎందుకంటే రేపు భవిష్యత్తులో అమెరికా యొక్క గుణం పూర్తిగా బయటపడింది కాబట్టి. బైడెన్ విషయంలో ఏ రోజు బయటపడలేదు, బైడెన్ ఇలాంటివి చేశాడు కానీ బయటపడకుండా చేశాడు. ట్రంప్ పూర్తిగా బయటపడ్డాడు కాబట్టి మనం ఇప్పుడు కొత్త కొత్త దారులు వెతుక్కోవాలి. ఆ అవకాశం కూడా మనకు మంచిదే ఇప్పుడు. అయితే ఈ ట్రంప్ మాత్రం సుంకాల విషయంలో వెనక్కి తగ్గకపోతే నష్టం అమెరికాకే అన్న విషయం అతనికి తెలుసు. నష్టం భారతదేశానికి ఉంటుంది. ఏ ఏ దేశాలైతే సుంకాలతో బాధపడుతున్నాయో అన్ని దేశాలకి సుంకాల వల్ల బాధ ఉంటుంది. కానీ అమెరికాకి ఆ బాధ శాశ్వతమైపోతుంది. ఎందుకంటే ఇతర దేశాలన్నీ కూడా కొత్త కొత్త దారులు ఎంచుకున్న తర్వాత అమెరికా మాకు అవసరం లేదులే, ఇక అమెరికాతో పెద్దగా మనకు పని లేదు అనుకున్న రోజు ఇక అమెరికాకి ఇబ్బందులు మొదలవుతాయి. కాబట్టి అంత సుదీర్ఘంగా ఆలోచించినటువంటి నేతలు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ట్రంప్కి ఆ మాత్రం సలహా ఇవ్వరా? ట్రంప్కి కూడా ఆ మాత్రం తెలియదా? తెలియకుండానే అమెరికాకి ప్రధాని అయిపోయాడా? కాబట్టి ఇప్పుడు వెనక్కి తగ్గాల్సి వచ్చింది సుంకాల విషయంలో. భయపెట్టాం, భారత్ భయపడలేదు, ఇంతకు ముందులాగా లేదు. ఒకవైపు రష్యా కూడా ముందుకు రావడం లేదు కాల్పుల విరమణకి, ఎందుకంటే ముందుకు వస్తుంది, ముందుకు వచ్చింది కాబట్టి ఇంతవరకు భేటీ జరిగింది. కానీ అనుకున్న విధంగానే కాల్పుల విరమణ జరగాలి. ఉక్రెయిన్కి ఏ డిమాండ్లు ఉన్నాయో అనవసరం, రష్యాకి ఏ డిమాండ్లు ఉన్నాయో అన్నదే అవసరం. ఇక్కడ ప్రధానమంటే అదే, రష్యా డిమాండ్లు తీర్చగలిగితేనే ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుంది తప్ప ఆ రష్యా డిమాండ్లు తీర్చకుండా యుద్ధాన్ని ఆపడం అనేది ఎవడి వల్ల కాదు. ఆ విషయం ట్రంప్కి తెలుసు. కాబట్టి మరొక రెండు మూడు వారాల్లో భారత్ మీద విధించినటువంటి యాభై శాతం సుంకాల్లో ఇంకా అమల్లోకి రానటువంటి ఇరవై ఐదు శాతం ఉంది కదా, ఆగస్టు ఇరవై ఏడు నుండి వస్తుంది అధికంగా, దాన్ని తీసే అవకాశాలు ఉన్నాయి. మరొక నెల రోజుల తర్వాత ఇంతకు ముందు విధించినటువంటి ఇరవై ఐదు శాతం సుంకాలు కూడా తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈలోగా ఏమైనా మారచ్చు.